హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ మ్యాంగో మిల్క్ షేక్. ఈ సమ్మర్కి చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం పండినటువంటి మ్యాంగోస్ని తీసుకోవాలి. అలాగే పాలు, షుగర్, ఐస్ క్యూబ్స్, ఇంకా వెనీలా ఐస్ క్రీమ్. ముందుగా మనము మ్యాంగోస్ని నీట్గా క్లీన్ చేసుకొని పైన పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ అంతా కూడా తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే వెనీలా ఐస్ క్రీమ్ కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. వెనీలా ఐస్ క్రీమ్ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు కాసి చల్లార్చిన పాలు ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మ్యాంగో మిల్క్ షేక్ని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొంచెం వెనీలా ఐస్ క్రీమ్, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ కూడా పైనుంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయింది మ్యాంగో మిల్క్ షేక్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.